రేపు తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్ శాసనసభలో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, మండలిలో మంత్రి శ్రీధర్ బాబు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి ఆధార్తో ఓటర్ కార్డు అనుసంధానం, కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ వెల్లడి. ఎస్సీ వర్గీకరణ బిల్లుకి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిన తెలంగాణ శాసనసభ, కాంగ్రెస్ పార్టీ ఎస్సీలకు అండగా ఉంటుందన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అత్యంత వెనుకబడిన వర్గాలకు వర్గీకరణతో లబ్ధి పొందుతాయన్న మంత్రి రాజనరసింహ. బీసీ రిజర్వేషన్ల బిల్లుకి శాసన మండలి ఆమోదం, కులగణనలో దేశానికి తెలంగాణ మార్గదర్శకమన్న మంత్రి పొన్నం ప్రభాకర్, బీసీల సాధికారత కోసం ప్రజాప్రతినిధులంతా ఏకం కావాలని పిలుపు. కేఆర్ఎంబీ అంశంపై తెలంగాణ, ఏపీ పిటిషన్లను కలిపి విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు, రిట్ పిటిషన్లపై 2 వారాల్లో కౌంటర్ వేయాలని కేంద్రం, ఏపీ ప్రభుత్వానికి నోటీసులు. మహాకుంభమేళాతో భారత్ ఐక్యతను ప్రపంచమంతా చూసిందన్న ప్రధాని, దేశ సంప్రదాయాల్ని కొత్త తరం గౌరవంతో స్వీకరిస్తోందన్న నరేంద్ర మోదీ.